శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణంలో భాగంగా శ్రావణ పౌర్ణమి నుండి 2025 శ్రావణ పౌర్ణమి నుండి మొదలుకొని 2026 మాఘ పౌర్ణమి వరకు, ఫిబ్రవరి వరకు రాజశ్యామల సహిత దశమహావిద్యా యాగ కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ కూడా మీకు ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి ఒక జాతకరీత్యా ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే వాటి పరిష్కారానికి ఈ యాగంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా, ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. మరిన్ని వివరములకు శ్రీదేవి శ్రీ విద్యాపీఠం 9948897652ను సంప్రదించండి.